హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా ఇంటి దగ్గర అయితే గోంగూర ఉంది కదా, ఈరోజు చికెన్ గోంగూర వండుదామని అయితే ఇక గోంగూర అయితే తెంపుతున్నా. చాలా తెంపిన చూసిరా, చెట్టుకైతే చాలా అయితే ఉంది గోంగూర. తెంపిన ఆల్రెడీ కడిగి మంచిగా టమాటాలు అయితే కోసుకొని టమాటా గోంగూర వేసి అయితే ఈరోజు చికెన్ చేద్దాం అనుకుంటున్నా. అన్నా ఏం తింటున్నావు? ఇగో ఫ్రెండ్స్ గోంగూర అయితే తెంపినా కదా, మంచిగా నీట్గా కడుక్కొని అయితే ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నా. ఇటైతే ఇగో టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కర్రీ చేద్దామని. ఏంది మా కన్నయ్యకు అసలు ఉల్లిగడ్డ అంటే చాలా ఇష్టం, ఆనియన్స్ అయితే మంచిగా తింటాడు. ఇదైతే గోంగూర చికెన్ కోసం. ఏ కన్నా, ఈరోజు మరి మీరేం కర్రీ చేస్తుర్రు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.